రేపల్లె నియోజకవర్గ ప్రజలకు నమస్కారాలు, మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. రేపల్లె నియోజకవర్గంలో JanaSena Party తరఫున ఎన్నో పోరాటాలు చేశాం, అది అందరికీ తెలిసిందే. రేపల్లె నియోజకవర్గ ప్రజలకు రేపల్లె పట్టణంలో JanaSena Party ఏ రీతిగా ముందుకెళ్తుంది, ప్రజా సమస్యల మీద గత ఎన్నికలకు ముందు ఎన్ని పోరాటాలు చేసింది అదంతా మీ అందరికీ తెలుసు. JanaSena Party మాకు అటువంటి ప్లాట్ఫామ్ మా అందరికీ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కార విషయమై స్థానిక శాసనసభ సభ్యులు మంత్రివర్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారి దగ్గర కూడా మేము ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారం దిశగా JanaSena Party తరఫున ఎప్పటికప్పుడు అనగాని సత్యప్రసాద్ గారితో చర్చించడం జరుగుతూ ఉంది. ప్రజా సమస్యల విషయం మీద రేపల్లె నియోజకవర్గంలో రేపల్లె పట్టణం చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా, వార్డుల నుంచి కూడా చాలామంది JanaSena Party ని సంప్రదించడం జరుగుతూ ఉంది. ఇదంతా బాగానే ఉంది. సాక్షి పేపర్ వారు పోయిన శనివారం జోద క్రీడలకు అడ్డాగా రేపల్లె అనే వార్త ప్రచురించారు. వారిని ప్రశ్నిస్తున్నాం మేము, రేపల్లె నియోజకవర్గంలో జోద క్రీడలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి అని మీరు ఏ ఆధారాలతో వార్త రాశారనేది కూడా ఒకసారి మేము ప్రశ్నించదలుచుకున్నాం. జోద క్రీడలు అంత భయంకరంగా జరుగుతుంటే సాక్షి పేపర్లో సాక్ష్యాలతో ఏదన్నా ఫోటోలు ఏమన్నా, వీడియోలు ఏమన్నా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అయినా మీరు సేకరించారా అనేది కూడా ఒకసారి ప్రశ్నిస్తున్నాం. ఎటువంటి ఆధారాలు లేకుండా నింద వేసి ఆ నిరాధార ఆరోపణలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది కూడా ఒకసారి ప్రశ్నించుకోవాలి. దారుణమైన పరిస్థితిలో వైసీపీ పార్టీ ఉంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజల పక్షాన పోరాడాల్సినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చతికిలబడి వారికి వచ్చినటువంటి ముప్పై ఎనిమిది శాతం పైగా ఓట్లను పొంది కూడా వారిని అవమానిస్తూ మరీ దిగజారి ప్రవర్తిస్తుంటే ఆ పార్టీ పత్రిక అయినటువంటి సాక్షి ఇలా నిందలు మా మీద వేయటం అనేది ఎంతవరకు సమంజసం అనేది కూడా ప్రశ్నిస్తున్నాం. జోద క్రీడలు జరుగుతుంటే ఎందుకు ఫోటోలు రిలీజ్ చేయలేదు? వీడియోలు ఉన్నాయా మీ దగ్గర? పోలీసు వారిని కలిసి మీరు కంప్లైంట్ చేయవలసింది కదా. మరి ముఖ్యంగా జనసేన పార్టీలో రేపల్లె పట్టణ నాయకులు, చెరువుపల్లి మండలం నాయకులు జోద క్రీడలలో భాగస్వాములుగా ఉన్నారని రాశారు. విలువలతో రాజకీయాల్లోకి వచ్చాం మేము. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలనేటువంటి ఆసక్తితో మేము రాజకీయాల్లోకి వచ్చి గడిచిన సంవత్సరం మేము ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ నిలబడి పోరాటం చేశాం. మేము మా మీద ఇలా రాయడానికి మీకు ఒకంత సిగ్గు కూడా అనిపించలేదా అని మాట అనాల్సి వస్తుంది. నిజంగా సాక్షి వారు మీకు ఒక నిబద్ధత ఉంటే, నిజాయితీ ఉంటే, యథార్థత అనే పదం మీ హృదయంలో ఉంటే గనక సాక్ష్యాలతో సహా మీరు నిరూపించవలసినటువంటి అవసరం ఉన్నదని కూడా ఇప్పుడు గుర్తు చేస్తూ ఉన్నాను. విలేకరుల మీద మాకు ఎటువంటి కోపం ఉండదు. ఎందుకంటే విలేకరులు సమాజంలో అధికార పక్షానికి వ్యతిరేకంగా, అధికార పక్షం వారి తప్పులను సరిదిద్దుకునేలాగా ప్రతిపక్షం వైపుగా ఉండి ప్రజలకు వాస్తవాలు తెలియజేసినటువంటి సాధనంగా మేము విలేకరులను చూస్తాం. అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రతి విలేకరిని మేము గౌరవిస్తాం. కానీ ఇట్లా ఆధారాలు లేకుండా ఒక గుడ్డ కాల్చి మొహాన వేసే విధంగా మమ్మల్ని ఇలా మమ్మల్ని ఇక్కడ రాయటం అనేది, మా పేర్లు మా జనసేన పార్టీ నాయకులు భాగస్వాములుగా ఉన్నారని రాయటం అనేది మీకు అనేది మీ సాక్షి పేరులోనే మనస్సాక్షి అనేది మీకుంటే ఒకంత మీరు తలదించుకోవాలి. జనసేన పార్టీ నాయకులను చూసి ఎన్ని పోరాటాలు చేశాం, గుంతలమయమైన రోడ్లను పోడ్చలేదని ఆనాడు ప్రతిపక్షంలో మేము పోరాటాలు చేశాం, అవినీతి మీద పోరాటం చేశాం, జగనన్న కాలనీలో ఉన్నటువంటి అవకతవకల మీద మేము పోరాటాలు చేశాం, పారిశుద్ధ్య సమస్యల మీద మేము పోరాటం చేశాం, తాగునీటి సమస్య మీద మేము పోరాటాలు చేశాం, పూజారి గారిని బెదిరిస్తే ఆ విధానాల మీద కూడా మేము వైసీపీ నాయకుల మీద పోరాటాలు చేశాం. రెండు సంవత్సరాల క్రితం ఉప్పుడు పంచాయతీలో పేకాట శిబిరం జరుగుతుందని చెప్పి వీడియోతో సహా ఫోటోలతో సహా ఆధారాలు చూపిస్తే ఆ ఉప్పూడి ఎంపీటీసీ గారి తమ్ముడి మీద అట్రాసిటీ కేసు పెట్టినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అట్రాసిటీ కేసుకి కో పేకాట శిబిరాలకి ఏమన్నా సంబంధం ఉందా? అంత దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సాక్షి పేపర్ ద్వారా విషాన్ని ప్రజల్లో నాటడానికి ప్రయత్నిస్తుంది. అది చాలా దుర్మార్గకరమైనటువంటి సందర్భంగా, విషయంగా మేము అభివర్ణిస్తూ ఆ విలేక సోదరుడికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరంటే మాకు గౌరవం ఉంది, మీరు వార్త రాసేటప్పుడు వాస్తవాలేంటో తెలుసుకుని పూర్తిగా ప్రచురిస్తే మీ మీద మరింత గౌరవం మాకు పెరుగుతుందని ఒకసారి ఈ విషయం మీద మీరు పునరాలోచించుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ హెచ్చరిస్తున్నాం. చివరిగా మేము చెప్తున్నాం, జనసేన పార్టీ తరఫున పేకాట్లు కావచ్చు, కోడి పందాలు కావచ్చు, ఎటువంటి జోద క్రీడలు కావచ్చు, వేటితోనూ మాకు సంబంధం లేదు. అవి జరుగుతున్నాయని మీరు రాశారు, అసలు మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు తెలీదు. మాకు సంబంధం లేని విషయాల మీద మీరు వార్తలు రాయటం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మేము విలువలతో, గౌరవంతో సమాజంలో రాజకీయం చేయాలని మేము నిర్ణయించుకున్నాం. గౌరవప్రదంగా ముందుకెళ్తాం. మాకు రూపాయి మీద వ్యామోహం లేదు. మా పవన్ కళ్యాణ్ గారు ఏ సిద్ధాంతాలు అయితే, ఏ వ్యక్తిత్వాన్ని అయితే రాజకీయాల్లో అలవాటు చేసుకుని ముందుకెళ్తున్నారో ఆయన స్ఫూర్తితో మేము ముందుకెళ్తున్నాం. అవసరమైతే రాజకీయాలు వదిలేసి ప్రశాంతంగా ముందుకెళ్తాం. కానీ ఇట్లాంటి జోదాల జోలికి కానీ, అవినీతి జోలికి కానీ, అక్రమాల జోలికి కానీ జనసేన పార్టీ పేరుతో మేము ఎటువంటి దుర్మార్గాలకి ఒడిగట్టమని మేము ప్రమాణం చేస్తున్నాం. ప్రజలకు కూడా తెలియపరచుకున్నాం. జనసేన పార్టీ శ్రేణులు కూడా మేము మాటిస్తున్నాం, మీరు ఎక్కడా తలదించుకోవాల్సిన అవసరం లేదు. దమ్ము ధైర్యాలతో మేము తల ఎత్తుకుని రాజకీయాలు చేస్తాం. ఎక్కడ పార్టీకి మచ్చ వచ్చే విధంగా, ఒక్కళ్ళు కూడా ఏలెత్తి చూపే విధంగా మేము ఉండమని పార్టీ ప్రతిష్టతను, గౌరవాన్ని, రేపల్లె నియోజకవర్గ ప్రజలని గుర్తుపెట్టుకుని మేము ముందుకెళ్తాం. అక్కసుతో, స్వార్థంతో ఇట్లాంటి ఇలాంటి వార్తలు రాస్తున్నారనేది అందరూ గ్రహించాలి. అనగాని సత్యప్రసాద్ గారి నాయకత్వంలో రేపల్లె నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో కూటమి ప్రభుత్వం అద్భుతంగా ముందుకెళ్తుంది. రెవెన్యూ శాఖలో అద్భుతమైనటువంటి మార్పులు తీసుకురావడానికి అనగాని సత్యప్రసాద్ గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఆయన మీద నమ్మకంతో, ఆయన అంటే గౌరవంతో ఎన్నడూ లేని విధంగా నలభై వేల ఓట్ల మెజార్టీతో ప్రజలు అనగాని సత్యప్రసాద్ గారిని గెలిపించారు. ఆగస్టు చివరిలో, సెప్టెంబర్ మొదటి వారంలో భారీ వర్షాల కారణంగా కృష్ణానదిలో వరదలు వస్తే రాత్రింబగళ్ళు అక్కడ నిలబడి ఆ వరదల ద్వారా ఎటువంటి ప్రమాదం రేపల్లెకు వాటిల్లకుండా కాపాడినటువంటి నాయకత్వం అనగాని సత్యప్రసాద్ గారిది, అనగాని శివప్రసాద్ గారిది. అవి కనపడతలేదా మీకు? మరి ముఖ్యంగా చెప్తున్నాను చివరిగా, జోద క్రీడలలో మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మేము ఎటువంటి చేతులు ముంచం ముంచే ప్రసక్తే లేదు. జోద క్రీడలకు మాకు ఎటువంటి సంబంధం లేదు. అవసరమైతే చేతులు కోసుకుంటాం కానీ అక్రమంగా, అన్యాయంగా, అవినీతిగా ఒక్క రూపాయి కూడా మేము ఆశపడమని తెలియజేసుకుంటూ, మా నిజాయితీ ఏంటో, మా నిబద్ధత ఏంటో కూటమి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ తెలుసు. అంతెందుకు, మీడియా మిత్రులు ముప్పై నాలుగు మంది ఉన్నారు రేపల్లో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు. వారందరికీ రేపల్లె జనసేన పార్టీ నాయకులు అంటే ఏంటో తెలుసు, పట్టణ అధ్యక్షులు రాసంశెట్టి మహేష్ అంటే ఏంటో కూడా తెలుసు. వారి మీద మాకు గౌరవం ఉంది, మా పట్ల కూడా వారికి అంతే గౌరవం ఉంది. ఇట్లాంటి దుర్మార్గపూరిత వార్తలు, నిరాధార ఆ వార్తలు, సాక్ష్యాలు లేని సాక్షి పేపర్ రాయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ, మీకు దమ్ము ధైర్యం చేతనైతే గనక ఫోటోలు వీడియోలు రిలీజ్ చేసి మీరు యాక్షన్ తీసుకోమని డిపార్ట్మెంట్ వారిని కలవండి. కూటమి ప్రభుత్వం తరపున, జనసేన పార్టీ తరపున, మరి ముఖ్యంగా మా తరపున మేము ఎటువంటి ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాల జోలికి మేము వెళ్ళమని తెలియజేసుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై హింద్.